నారాయణ విద్యా సంస్థల హ్యూమన్ రిసోర్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నారాయణ మెడికల్ కళాశాల హాస్పిటల్ వారి సౌజన్యంతో నగరంలోని ధనలక్ష్మీపురం నందుగల నారాయణ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల ఆవరణలో శనివారం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని నారాయణ వైద్య సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ప్రారంభించి ఉచిత వైద్య సేవలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థలో చదువుతున్నటువంటి విద్యార్థులకు, సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తమ వద్ద చదివే విద్యార్థులు, విధులు నిర్వహించే ఉద్యోగులు ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామన్నారు.
బాగున్నారా?
సార్, బాగున్నాను సార్.
మేడం, వాళ్ళు ప్రెస్ చూడండి, చెక్ మేడం. అదే కదా నేను చెప్పింది. వాళ్ళు ప్రెస్, నేను అదే స్టార్ట్ చేయమని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళు తీసేస్తా ఉన్నారు.
Light sir. Subhash, light light.
Prescription pad అని ఇవ్వండి నెక్స్ట్ టైం. ఏదో యాక్ట్ చేద్దాం, ఏదో యాక్ట్ చేద్దాం. ఏమంటారు వీడియో?
టిహెచ్ మళ్ళా టిఎంఎక్స్ వి మేడం లాస్టేనా? A U T H Y M X V.
Sugar కూడా ఏం లేదు. మందులు వాడుతున్నారు మరి?
సార్ నన్ను అడిగి మాట్లాడుతున్నట్టు.
పళ్ళు నొప్పి కానీ తలనొప్పి ఏమైనా ఉందా ఏమన్నా? ఏం చేయదు, చేతులు కానీ గోర్లు కానీ ఏం కానీ.
Doctor Vishnupriya from Narayana Dental College. I'm currently pursuing my M D S first year. Uh, Brush చేస్తున్నారా అందరూ? ఎలా చేస్తున్నారు? జస్ట్ ఎలా? Just show me once. ఎవరో ఒకళ్ళు ఇలా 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 చేసేస్తున్నారా? ఎవరైనా కామన్గా అలాగే చేస్తారు, but it's not the correct way. Horizontal, దీన్ని హారిజాంటల్ మూమెంట్ అంటారు. You always do that.
స్టాఫ్ అంతా రావాలి.
But అలా చేయడం వల్ల ఏమవుతుంది? తొందరగా ఫాస్ట్గా పళ్ళు సైడ్ కరిగిపోవడం, మీకు సెన్సిటివిటీ రావడం.
తొందర తొందరగా టైం అయింది.
ఎవరైనా మార్నింగ్ బ్రష్ ఎంతసేపు చేస్తున్నారు
మళ్ళీ చెప్పండి, ఏంటి?
చెప్పండి? ఫైవ్ మినిట్సా? ఎందుకు కాంపిటీషనా? ఇంత ఎక్కువ టైం చేస్తే అంత మంచిగా అవుతుందని?
లేదు మేడం, ఊరికే చెప్తారు
Just two two to two point four minutes is enough. And brush చేసేటప్పుడు ఇన్సైడ్ కూడా చేయండి. What if మనం లోపల కూడా ఉంటుంది కదా, బయట చేస్తారు కామన్గా. అండ్ రౌండ్ మూమెంట్స్ ఎప్పుడైనా సరే సర్క్యులర్ మూమెంట్స్లో చేయండి. గమ్స్కి టూత్కి హాఫ్ ఉండేలా బ్రష్ లేదు అంటే oral health is overall health best. ఎందుకంటే మీరు ప్రాపర్గా చ్యూ చేయకపోయినా, ప్రాపర్గా ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయకపోయినా it leads to other problems also. Brushing techniques ఉంటాయి. మీరు age around sixteen seventeen years వాళ్ళు కాబట్టి జస్ట్ రౌండ్ బ్రషింగ్ చేసుకోండి. ఇన్సైడ్ లోపల కూడా బ్రష్ చేయండి, టంగ్ క్లీన్ చేసుకోండి. అండ్ మౌత్ వాషెస్ యూస్ చేసే పని అయితే ప్రిస్క్రైబ్డ్ యూస్ చేయండి. పేస్ట్స్ కామన్గా ఏం యూస్ చేస్తున్నారు? కోల్గేట్. ఎవరెవరు హ్యాండ్స్ రైజ్ చేయండి. కోల్గేట్, సాల్ట్, పెప్పర్, మిరియాలు, ధనియాలు ఏవో ఉంటాయి కదా, అదా అది యూస్ చేస్తున్నారా? Colgate is okay, it's fluoridated toothpaste, well and good. But ఈ సాల్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటే చూసారా, అవేం అవసరం లేదు. Colgate strong teeth is fine. And Dabur Red ఎవరెవరు మంట పుడుతుందా? కొంతమంది టేస్ట్ బాగుందని యూస్ చేస్తారు Dabur Red, but it's not, it's an abrasive. రాలేదా? Still your kids
జనరల్ డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
you suffer a lot. Floss idea ఉందా ఎవరికైనా? ఫ్లాసింగ్ టూ టైమ్స్ వన్ ఒకసారి బ్రష్ చేస్తాను.
రెండు వందలు చెప్పండి.
పేస్ట్ కోల్గేట్
పిల్లలకి వేయాలా, పేరెంట్కి వేయాలా, స్టాఫ్కి ఇవ్వాలా? రెండు వందల యాభై చెప్తామా?
ఏమైనా మీకు అబ్జర్వ్ చేసుకున్నా?
రెండు వందల యాభై చెప్పేసి.
డౌట్స్ ఏమైనా ఉన్నాయా? పళ్ళని బాగానే ఉన్నాయా? చెక్ చేయమంటావా? ఏమన్నా ఉంటే ఇక్కడ నుంచి ఇలాగే తీసుకెళ్ళిపోతాను నేను డెంటల్ కాలేజ్కి. అసలే చిన్నపిల్లలు కావాలని అడిగారు, నేను తీసుకెళ్ళిపోతాను. ఏం లేవు డౌట్స్. మిర్రర్లో చెక్ చెక్ చేసుకుంటారా ఏ పన్ను బాగుంది, ఏ పన్ను బాగాలేదు అని? చెక్ చేసుకోరా? మరి ఏం చేస్తారు? Hair style.
సరే, క్లోజ్ చేద్దామా?